అందరికీ హాయ్ అండి, welcome to Prudhvi tarot. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని, యూనివర్స్ మిమ్మల్ని బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన రీడింగ్ వచ్చి మీ పర్సన్కి మీరు గుర్తొస్తున్నారా ఈ టాపిక్ అండి. అంటే ఎనర్జీస్ మారుతూ ఉంటాయి, ఫీలింగ్స్ మారుతూ ఉంటాయి, అందుకని చెప్పి ఇప్పుడు వాళ్ళ ఎనర్జీలో మీరు వాళ్ళకు గుర్తొస్తున్నారా అన్న దానిపైన ఈరోజు నేను రీడింగ్ తీయాలనుకుంటున్నానండి. ప్లీజ్ యూనివర్స్ చెప్పండి, మా వీవర్స్ వాళ్ళ పర్సన్స్కి గుర్తొస్తున్నారా? అంటే వీళ్ళ దూరం తర్వాత మా వీవర్స్ వాళ్ళ పర్సన్స్కి గుర్తొస్తున్నారా? ప్లీజ్ యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి, పాజిటివ్ రీడింగ్ ఇవ్వండి. Gratitude, gratitude, gratitude. Bottom of the deck, Three of Swords, World, Ace of Pentacle, High Priestess. Okay అండి, మీ పర్సన్కి మీరు గుర్తొస్తున్నారా అని అంటే హండ్రెడ్ పర్సెంట్ మీ పర్సన్కి మీరు గుర్తొస్తున్నారండి. ఎందుకు అనంటే మీతో ఒక లాంగ్ టర్మ్ రిలేషన్ని మీ పర్సన్ ఫీల్ అయ్యారండి. ఆ లాంగ్ టర్మ్ రిలేషన్లో లేకుండా మీ నుంచి దూరం అయిపోయిన తర్వాత మీరు పదే పదే మీ పర్సన్కి గుర్తొస్తున్నారు. ఎప్పుడు వాళ్ళ ఆలోచనల్లో వాళ్ళ మైండ్లో మీరే ఉంటున్నారు. ఇంకొకటి, ఆధ్యాత్మికంగా కూడా కొంచెము మీ పర్సన్ ఇంప్రూవ్ అయ్యారండి. అంటే మీ మీరు కలవాలని, మీతో కలవాలని, ఇది ఎలాగా మీరు దూరమైనా ఇది ఇది మాత్రం అందరికీ వర్తిస్తుందండి. మీరు ఫ్యామిలీ పరంగా, కెరియర్ పరంగా, థర్డ్ పార్టీ పరంగా ఎలా మీరు దూరమైనా కూడా అందరికీ ఇది వర్తిస్తుంది. వెళ్ళడం మాత్రం వెళ్ళారు, కానీ వెళ్ళిన తర్వాత తను మీరు గుర్తొస్తున్నారా తనకోనంటే హండ్రెడ్ పర్సెంట్ మీకోసము టెంపుల్స్కి వెళ్ళడం, అక్కడ తన మనసుకు అనిపించినట్టు నా పర్సన్కి నేను మోసం చేశాను, నా పర్సన్నే మోసం చేశాను అన్న ఒక రిగ్రెట్ ఫీలింగ్తో కూడా దేవుణ్ణి క్షమాపణలు కోరుకోవడం, కొంచెం అన్నదానాలు వాటిల్లో వీటిల్లో పాల్గొనడం, కొంచెం ఆధ్యాత్మికంగా ఎదగడానికి ట్రై చేస్తున్నారు మీ పర్సన్. అంటే చేసిన పాపం పోగొట్టుకోవడానికి ఇదంతా చేస్తున్నారా అని అంటే మేబీ అది కూడా కావచ్చు. మొత్తానికి మాత్రం మీరు గుర్తొస్తున్నారండి మీ పర్సన్కి. ఇక్కడ ఏంటి అని అంటే మీకు ఒక కొత్త అవకాశం ఇవ్వాలని కూడా అనుకుంటున్నారండి. అంటే మీరు తన లైఫ్ నుంచి దూరం అయిపోయి వెళ్ళిపోయిన తర్వాత అది ఎటువంటి సిచ్యువేషన్లో తను బయటికి వెళ్ళినా కూడా ఇప్పుడు మీ లైఫ్లోకి రావాలనుకోవడం మాత్రం అనుకుంటున్నారు. పదే పదే మీరు గుర్తు రావడం వల్ల తనకేమనిపిస్తుందంటే మళ్ళీ నా పర్సన్ నా లైఫ్లోకి రావాలి, మళ్ళీ నా పర్సన్తో హ్యాపీగా ఉండాలి, మా రిలేషన్ న్యూ గ్రోత్ అవ్వాలి, కొత్తగా కొత్తదనం రావాలి మా రిలేషన్లో, ఒక తెలియని ఉత్తేజం మా రిలేషన్లో రావాలి, పాస్ట్ అంతా పాస్ట్ అయిపోయింది కానీ ఇప్పుడు రావాలి అన్న ఉద్దేశంతో ఉన్నారండి. మీరు మీ ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ పర్సన్ గుర్తొస్తున్నారు. మేబీ లాంగ్ టర్మ్ లాంగ్ డిస్టెన్స్లో ఉంటే కనుక మీకు మీతో మాట్లాడాలన్న ఆలోచన మీ పర్సన్కి చాలా ఉందండి. ఎందుకనంటే గతంలో మీకు సరైన ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వకపోవడం వల్లే ఈ రోజు ఈ రిలేషన్ ఇంత బ్యాడ్ పొజిషన్కి వచ్చింది. నేను సరైన ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇచ్చి ఉంటే నా పర్సన్ ఈరోజు నా నుంచి దూరం అయ్యేది కాదు, దూరం అయ్యేవాడు కాదు అని అనుకుంటున్నారండి. మీ పర్సన్స్ మీకు లాంగ్ డిస్టెన్స్లో ఉన్నా కూడా వాళ్ళ ఆలోచనలో ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీరే ఉన్నారు. ఎందుకు అనంటే దూరమై కాకముందు మిమ్మల్ని ఎంత చీప్గా చూసినా దూరమైన తర్వాత మీ విలువ ఏంటో ఒకసారి కాకపోతే ఒకసారైనా వాళ్ళకి అర్థమవుతుందండి. అంటే మీరు ఉన్నన్ని రోజులు మిమ్మల్ని చీదరించుకోవడమో, మిమ్మల్ని అవాయిడ్ చేయడమో, అరవడమో, చేయడమో, చెప్పడమో, ఇందులో వాళ్ళ టైం అంతా గడిచిపోయింది. ఇప్పుడు మీరు లేరు, చీదరించుకోవడానికి ఎవరు లేరు, అరవడానికి ఎవరు లేరు, ఫీలింగ్స్ షేర్ చేసుకోవడానికి ఎవరు లేరు, ప్రేమను పంచడానికి ఎవరు లేరు, వాళ్ళ ఫీలింగ్స్ ఇంకొకరితో చెప్పుకోవడానికి ఎవరు లేరు. ఒక రకంగా అన్నీ మిస్ అయినట్టే వాళ్ళ లైఫ్లో. అందుకే అనుకుంటున్నారు ఈక్వల్ గివ్ అండ్ టేక్ నేను కరెక్ట్గా ఇచ్చి ఉంటే ఈరోజు నా పరిస్థితి నా పరిస్థితి ఇలా ఉండేది కాదు, చాలా బ్రైట్గా ఉండేది, హ్యాపీగా ఉండేవాళ్ళమని ఫీల్ అవుతున్నారండి. ఇంకొకటి, ఈ రిలేషన్లో ఏదో ఒక రకంగా నేను ఒక కొత్తగా దారిని వెతుక్కుంటే బాగుండేది. మీ పర్సన్ చాలా తెలివైన వాళ్ళండి. కాకపోతే అప్పుడప్పుడు తీసుకునే నిర్ణయాలు చాలా ఫుల్లిష్గా తీసుకోవడం వల్ల జీవితంలో ఒక అడుగు వెనక్కేశారు మీ విషయంలో. అదే వేరే వాళ్ళ విషయంలో కాకుండా మీ విషయంలోనే ఇంకా కొంచెం మెచ్యూర్డ్గా ఆలోచించి నా పర్సన్తో నేను ఇలా ఉంటే బాగుంటుంది, నాకు నా పర్సన్లో ఏదైనా నచ్చకపోతే ఇది నాకు నచ్చట్లేదు, నువ్వు ఇలా ఉండు, నాలో నీకేం నచ్చట్లేదు, నేను ఇలా ఉంటాను, చిన్న అండర్స్టాండింగ్ తోటి ఒక మంచి మనసుతోటి మిమ్మల్ని చేరదీసుకొని ఉంటే ఈరోజు ఈ పరిస్థితి ఉండేది కాదు అని కూడా మీ పర్సన్ అనుకుంటున్నారండి. అంటే ఎప్పుడూ అటు నెగిటివ్ ఆలోచిస్తున్నారు, పాజిటివ్ ఆలోచిస్తున్నారు. నెగిటివ్ అంటే మిమ్మల్ని తిట్టుకోవడం కాదండి, తను చేసిన పనుల పనుల్లో నెగిటివిటీని వెతుక్కుంటున్నారు. నేను ఇలా చేసి ఉండకపోతే బాగుండేది, నేను ఇలా చేసి ఉంటే బాగుండేది అన్న ఆలోచనలో మీ పర్సన్ ఉన్నారండి. ఇక్కడ ఏంటంటే గతంలో గడిచిపోయిన దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. అంటే గతంలో మిమ్మల్ని బాధ పెట్టడం, ఇగ్నోర్ చేయడం, ఇబ్బంది పెట్టడం, ఫైనాన్షియల్గా మిమ్మల్ని సఫర్ చేయడం, మిమ్మల్ని మాటలతో ఇబ్బంది పెట్టడం, చేతలతో ఇబ్బంది పెట్టడం, ఇవన్నీ గుర్తొస్తున్నాయి మీ పర్సన్కి.
దానివల్ల ఏంటంటే చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. హెల్త్ పరంగా కూడా మీ పర్సన్ అంత బాగోలేరండి. మీ పర్సన్కి మీరు గుర్తొస్తున్నారంటే ఖచ్చితంగా గుర్తొస్తున్నారు. మీకు మీ పర్సన్ గుర్తొస్తారు ఖచ్చితంగా. అది ఆబ్వియస్లీ అక్కడ వాళ్ళు గుర్తు చేసుకుంటున్నారంటే ఇక్కడ మీరు గుర్తు చేసుకుంటారు, అది ఖచ్చితంగా జరిగే పని. కానీ మీ పర్సన్ ఏంటంటే మీ గురించి ఆలోచించి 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 కూడా చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి హెల్త్ పరంగా కూడా కొంచెం డిస్టర్బ్ అయ్యారండి. ఇక్కడ చాలా స్ట్రక్ ఎనర్జీలో ఉన్నారు. వాళ్ళ ఆయనకి వాళ్ళకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. అంటే ఇప్పుడు ఏంటి అని అంటే ఒక ముళ్ళ కంప మీద నిలబడ్డట్టు, కిందికి దిగుదామా ఎక్కువ ముళ్ళు గుచ్చుకుంటాయి, పైనే ఉందామా ఉన్న ముళ్ళే లోపలికి గుచ్చుకుంటుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు మీ పర్సన్కి. కానీ ఏది ఏమైనా సరే కానీ ఇలాంటి ఒక దీనస్థితి నుంచి నేను బయటపడాలి, నా పర్సన్ లైఫ్లోకి నేను వెళ్ళాలి, కొత్తగా మా రిలేషన్ స్టార్ట్ చేయాలన్న ఒక దృఢ సంకల్పం మాత్రం మీ పర్సన్లో ఉందండి. మీ దగ్గరికి ఖచ్చితంగా రావాలనుకుంటున్నారు. కొంచెం లేట్ అయినా సరే కానీ మీ దగ్గరికి రావాలి, మీకు ప్రపోజ్ చేయాలి, మీతో హ్యాపీగా ఉండాలి అని మాత్రం అనుకుంటున్నారండి మీ పర్సన్. ఇక్కడ ఏంటంటే మీరంటే చాలా ప్రేమ, ప్యాషన్, అట్రాక్షన్, ఫిజికల్ అట్రాక్షన్ ఎక్కువగా ఉన్నాయండి మీ పర్సన్కి. మీరంటే మీ పర్సన్కి చాలా ప్రేమ ఉంది, కాకపోతే అట్రాక్షన్ ఎక్కువగా ఉంది. అంటే ఆ దూరం తర్వాత తన మనసులో ఒక తెలియని అలజడి చెలరేగిందండి. నా పర్సన్ ఇలా ఉండేవాళ్ళు, అలా ఉండేవాళ్ళు, ఈ డ్రెస్సింగు ఆ డ్రెస్సింగు అంటే అన్ని ఊహల్లో ఊహించేసుకుంటున్నారు. అది మీ అందమే కావచ్చు, మీ వ్యక్తిగతమైన విషయాలే కావచ్చు, మీ రూపురేఖలే కావచ్చు, మీ డ్రెస్సింగ్ సెన్సే కావచ్చు, మీరుంటున్న విధానమే కావచ్చు, పది మందికి మీరు హెల్ప్ చేస్తున్న విధానమే కావచ్చు, ఏదైనా కూడా అడ్మైర్ అవుతున్నారు మీకు. చాలా అంటే చాలా మిమ్మల్ని మెచ్చుకుంటున్నారు. నా పర్సన్ ఇలా, నా పర్సన్ అలా అని చెప్పి ఊహించుకుంటున్నారు. చాలా మీ పైన చాలా ప్యాషనెట్గా ఉన్నారు, చాలా అట్రాక్షన్తో ఉన్నారు మీ పర్సన్. మీరంటే చాలా ప్రేమ ఉంది. ఇక్కడ మీకు ఒక కొత్త అవకాశాన్ని ఇవ్వాలనుకుంటున్నారండి. అంటే మీకంటే మీ రిలేషన్లో ఒక కొత్త ఆపర్చునిటీ రావాలనుకుంటున్నారు. అంటే గతంలో జరిగినవన్నీ జరిగిపోయినా కూడా ఒక కొత్త అవకాశం వస్తే బాగుండేది, నా లైఫ్లో బాగుంటుండే అని చెప్పి కూడా అనుకుంటున్నారు. ఇక్కడ ఏంటి అని అంటే ఇక్కడ మీ దగ్గరికి రావాలి, రీయూనియన్ కార్డ్స్ మాత్రం చాలా వచ్చాయండి. అన్నీ మీ దగ్గరికి రావాలి, మీకు ఒక ఆఫర్ ఇవ్వాలి. వన్ టూ త్రీ ఫోర్ మీ దగ్గరికి రావాలన్న ఆలోచన ఎక్కువగా ఉంది, మీకు కొత్త అవకాశం ఇవ్వాలన్న ఆలోచన ఎక్కువగా ఉందండి. మీ పర్సనల్ లైఫ్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయి. కాకపోతే ఎన్ని ఆప్షన్స్ ఉన్నా మీరు మీ పర్సన్కి స్పెషల్. మరి స్పెషల్ అయినప్పుడు ఎందుకు వెళ్ళిపోయారు మేడం అని అంటే చెప్పాను కదండి, కర్మ. ఒక మనిషిని కర్మ దూరం చేసింది అని అంటే ఆ మనిషిని కర్మ దగ్గర చేసే టైం వస్తుంది, అప్పుడు మీ విలువ తెలుస్తుంది ఖచ్చితంగా. ఆ టైం మిమ్మల్ని వేరు చేసింది. ఈ టైంలో ఒకరి గురించి ఒకరు ఖచ్చితంగా తెలుసుకుంటారు. నా పర్సన్ ఏంటని మీరు తెలుసుకుంటారు, నా పర్సన్ ఏంటి అని మీ పర్సన్ తెలుసుకుంటారు. ఈ గ్యాప్లో మీ గురించి ఒకరినొకరు తెలుసుకోవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. కానీ ఇందులో థర్డ్ పార్టీ అనే వాళ్ళు ఎంటర్ అయితే మాత్రం ఏం చేయలేం. కానీ అప్పుడు కూడా తెలుస్తుందండి మీ విలువ. మీ విలువ ఎప్పుడు తెలియాలో అప్పుడు ఖచ్చితంగా తెలుస్తుంది.
అందుకే ఎన్ని ఆప్షన్స్ ఉన్నా కూడా మిమ్మల్ని కావాలనుకుంటున్నారు. ఇక్కడ ఏంటి అని అంటే చెప్పాను కదండి, మిమ్మల్ని చాలా అడ్మైర్ చేస్తున్నారు. తన ప్రపంచమంతా మీరే అనుకుంటున్నారు. తన ప్రపంచంలో ఇంకా ఏం లేదు, మీరు మాత్రమే తన ప్రపంచంలో ఉన్నారనుకుంటున్నారు. మీ పర్సన్ మాత్రం చాలా హార్ట్ బ్రేక్ గురవుతున్నారండి. ఎందుకంటే ఇక్కడ మీకు చేసింది మోసం. అక్కడ థర్డ్ పార్టీ ఒకవేళ ఉండి ఉంటే కనుక అక్కడ మీ పర్సన్ కూడా సేమ్ సిచ్యువేషన్ని ఫేస్ చేస్తున్నారు. థర్డ్ పార్టీ వల్ల హార్ట్ బ్రేక్ అయిందండి మీ పర్సన్కి. ఇంకొకటి, మిమ్మల్ని బాధ పెట్టడం వల్ల కూడా తనకి హార్ట్ బ్రేక్ అయింది. థర్డ్ పార్టీ వల్ల అయింది, సిచ్యువేషన్స్ వల్ల అయింది, మిమ్మల్ని బాధ పెట్టడం వల్ల కూడా హార్ట్ బ్రేక్ అయింది. మిమ్మల్ని బాధ పెట్టడం వల్ల ఎందుకు అయింది అని అంటే, మీ మనసు బాధపడుతూ ఉంటే అక్కడ వాళ్ళ మనసు బాధపడదా? ఎందుకంటే ఎంతో కొంతకాలం మీతో ఉన్నారు, రిలేషన్ని రిలేషన్లో ఉన్నారు, చాలా టైం స్పెండ్ చేశారు, ఒకరి అభిరుచులు ఒకరు తెలుసుకున్నారు, ఒకరి మనసు ఒకరు తెలుసుకున్నారు. ఇక్కడ మీ మనసు బాధపడుతుందంటే హండ్రెడ్ పర్సెంట్ మీ మనసు బాధపడితే కనీసం టెన్ పర్సెంట్ అయినా అక్కడ బాధపడదా? ఎందుకంటే నా అనుకున్నారు కదా, బాధపడుతుంది. ఇక్కడ ఏంటి అని అంటే హెరోఫెంట్, మీ పర్సన్ చాలా నాలెడ్జబుల్ పర్సన్ అండి. కాకపోతే తన మనసులో ఉన్న ప విషయాన్ని మాత్రం అస్సలు బయట పెట్టరు. ఈ ఈ ఇంట్రావర్ట్ క్యారెక్టర్స్ అంతా ఇలాగే ఉంటారండి. ఏంటి అని అంటే మనసులో ఉన్నది ఎక్స్ప్రెస్ చేయరు, బయట పెట్టరు, ఇది విషయమని విడిగా చెప్పరు, మనసులో పెట్టుకుంటారు. అది రిలేషన్ ఎండ్ అయ్యే ఎండ్ అయ్యే ఎండింగ్ వరకు వచ్చినా కూడా నోరు విప్పడు విప్పరు, మాట మాట్లాడరు. అలా అయ్యేసరికి చాలా రిలేషన్స్ దెబ్బతింటున్నాయి. ఏదైనా నేను అందరికీ ఒకటే, మనసులో ఉన్నది బయటికి చెప్పడానికి ప్రయత్నించండి. మనసులో ఉన్నది బయటకు చెప్పలేకపోతే ఎదుటి వ్యక్తి అపార్థం చేసుకోవడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉంటుంది. మీరు ఏమనుకుంటున్నారో అది చెప్పేస్తే సరే, ఆ విషయం వాళ్ళకి నచ్చినా నచ్చకపోయినా ఒక డెసిషన్ తీసుకుంటారు కదా. చెప్పకుండా మీరు అందులోనే ఉంచేస్తే ఎలా? నేను మీ పర్సన్స్తో చెప్తున్నానండి, మీకు కాదు. తెలియకుండా అలాగే ఇట్లా లోపల గోప్యంగా పెట్టుకుంటే ఎదుటి వాళ్ళకి ఎలా అర్థమవుతుంది? అరే మీరు ప్రేమిస్తున్నారా అర్థం కాదు, ప్రేమించట్లేదా అర్థం కాదు, మీ మనసులో కోపం ఉందా, ద్వేషం ఉందా, ప్రేమ ఉందా, ఏమనుకుంటున్నారు ఏమీ అర్థం కాదు. ఎక్స్ప్రెస్ చేయడానికి ప్రయత్నిస్తేనే ఎదుటి వ్యక్తులకు అర్థమవుతుంది. పుష్పక విమానం సినిమాలాగా మూగనోములు పట్టేసి మాటలు లేకుండా హావభావాలు లేకుండా ఉంటే మనుషులకు ఏం అర్థమవుతుంది? ఏదున్నా చెప్పడానికి ప్రయత్నించండి. అప్పుడే ఎదుటి మనిషికి మీ ఫీలింగ్స్, మీ భావాలు అర్థమవుతాయి. అప్పుడే వాళ్ళ మనసులో ఉన్న ఫీలింగ్స్ని మీతో షేర్ చేసుకోగలుగుతారు. ఏది లేకుండా ఇన్నోసెంట్గా ఇంట్రావర్ట్గా ఉంటే ఏం మాట్లాడగలుగుతారు? అసలు రిలేషన్స్ ఎలా ముందుకొస్తాయి? భావాలను పంచుకుంటేనే కదా రిలేషన్స్ ముందుకొచ్చేవి, బంధాలు బలపడేవి. ఎవరికి వాళ్ళు అన్నట్టు ఇంట్రావర్ట్గా ఉంటే అసలు ఈ బంధాలు ఎలా బలపడతాయి, ఎలా ముందుకెళ్తాయి? ఒకరి తలుచుకుంటూ ఒకరిని ఏడవ ఒకరు ఏడవడం తప్ప. ఏదైనా ఉంటే ఎక్స్ప్రెస్ చేయడం నేర్చుకోండి. మీకు చెప్తున్నాను, మీ పర్సన్స్కి చెప్తున్నాను. ఇదండి ఈరోజు reading. Thank you, thank you, thank you so much. ఈరోజు కొంచెం షార్ట్ వీడియో తీసానని ఏమనుకోవద్దండి, కొంచెం నాకు చాలా హెడ్ఏక్గా ఉంది, అందుకే నేను కొంచెం చిన్న వీడియో తీశాను. కాకపోతే టూ డేస్ అయింది కదా అని చెప్పి ఒక చిన్న వీడియో ఒక టెన్ మినిట్స్ అంతే తీశాను. రేపు కొంచెం ఎక్కువ మినిట్స్ పెట్టి కొంచెం ఎక్కువ వీడియో తీస్తాను. Thank you, thank you, thank you so much.